Hi friends, Sharmishta పనోలికి bail దొరికింది. అన్నట్టు షర్మిష్ట పనోలి గురించి ప్రత్యేకంగా నేను పరిచయం చేయాల్సిన అవసరం లేదు. గత వారం రోజుల నుంచి ఫుల్గా మారుమ్రోగిపోయిన పేరు. మనం కూడా ఈమెకు సంబంధించిన ఒక వీడియో పెట్టుకున్నాం. సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ ఈమె. ఈమెకు కోల్కతా హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. 10,000 రూపాయల పూచీకత్తు మీద, అంటే బెయిల్ బాండ్ అని చెప్పి పిలుస్తాం, ఆ బెయిల్ బాండ్ 10,000 రూపాయలు సమర్పించాలి అని చెప్పి కోర్టు ఆదేశించింది. ఈమె ఒక లా స్టూడెంట్, 4వ సంవత్సరం చదువుతోంది. 22 ఏళ్ల వయస్సు ఈ అమ్మాయిది. పోలీసులు ఈమెను గుర్గాం వెళ్ళి, అంటే దాదాపు 1000 కిలోమీటర్లు ప్రయాణం చేసి మరీ పోలీసులు వెళ్ళి ఈమెను అరెస్ట్ చేశారు. సోషల్ మీడియాలో వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది అని చెప్పి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ఇప్పుడు ఈమెకు బెయిల్ దొరికింది. కానీ జస్ట్ 4 రోజుల క్రితం అంటే సోమవారం ఇదే కోర్టు షర్మిష్ట పనోలికి మధ్యంతర బెయిల్ నిరాకరించింది. ఇంకా ఏం కామెంట్ చేశారు జస్టిస్ పార్థసారథి చటర్జీ అంటే, మనకు వాక్ స్వాతంత్రం ఉంది, కానీ దాని అర్థం మీరు ఇతరులను బాధ పెట్టడానికి కాదు. మన దేశం వైవిధ్యమైనది, వివిధ కులాలు, మతాలకు సంబంధించిన వ్యక్తుల గురించి వ్యాఖ్యలు చేసేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి అని జస్టిస్ పార్థసారథి చటర్జీ గారు మాట్లాడారు. మన భారతదేశంలో హిపోక్రసీ ఏ స్థాయిలో ఉంటుందో చెప్పడానికి చిన్న ఉదాహరణ అండి జస్టిస్ పార్థసారథి చటర్జీ గారు మాట్లాడినటువంటి మాటలు. కరెక్ట్గా చెప్పారు ఆయన, పర్ఫెక్ట్ ఆయన చెప్పింది. కానీ ఆ అమ్మాయి వెంటనే తన తప్పును గ్రహించి తన సోషల్ మీడియా పోస్ట్ డిలీట్ చేసి క్షమాపణలు చెప్పింది. ఒక్కసారి కాదు, పదే పదే క్షమాపణలు చెప్పింది. అపాలజీ చెప్పింది ఆమె. చాలామంది క్షమాపణలు చెప్పరు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా తాము బూతులు మాట్లాడిన స్టేజ్ల మీద ఆ తర్వాత కూడా మళ్ళీ ఏదో నేను ప్రేమగా తిట్టాను, నేను తిట్టలేదు, నేను ప్రేమగా పిలిచాను, ఇట్లా రకరకాలుగా మాట్లాడి మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తారు. అలాంటివి కూడా ఈ అమ్మాయి ఏం చేయలేదు, పోస్ట్ డిలీట్ చేసి క్షమాపణలు చెప్పింది. మరి ఇట్లా క్షమాపణలు చెప్పినటువంటి వాళ్లకు ముఖ్యంగా ఇటువంటి సినారియోస్లో కోర్టు కూడా అండి కొంచెం కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అమ్మాయిని పోలీసులు అరెస్ట్ చేయడం ఏందో, ఆ అమ్మాయికి ఫస్ట్ బెయిల్ నిరాకరించడం ఏంటో, ఈ 5-6 రోజుల పాటు ఆమె జైల్లో ఉండడం ఏంటో, ఎంత దారుణంగా ఉందో ఆలోచించండి. అదే మరొకడు Wazahat khan, ఈ అమ్మాయి మీద కేసు పెట్టినటువంటి వాడు ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. వాడు కంప్లీట్గా అండి హిందువుల మీద, హిందూ దేవీ దేవతల మీద మడ్ త్రోయింగ్ లాగా కంటిన్యూస్గా వాడు నెలల తరబడి బూతు పోస్టులు, డెరగేటరీ పోస్టు, దారుణమైన పోస్టు వాడు పెడుతూ ఉన్నాడు. మరి వాడి మీద ఎందుకు చర్యలు తీసుకోలేదండి ఈ కోర్టులు ఇవన్నీ కూడా? అసలు ఆ అమ్మాయి మీద ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత కోర్టు అడగలేదు ఎవడు కేసు పెట్టాడు, అసలు వాడి క్రెడిబిలిటీ ఏమిటి, ఒకసారి కోర్టు వెరిఫై చేయమని చెప్పి పోలీసులకు ఎందుకు చెప్పలేదు? బహుశా కోర్టు అలా చెప్పదేమో, ఎందుకంటే అది కోర్టు పని కాదు. ఆ కేసు పెట్టిన వాడు ఎంత భయంకరమైన వాడు అనేది ఒకసారి ఆలోచించాలి కదా. ఇది ఎలా ఉందంటే ఫుల్గా హత్యలు చేస్తూ ఉన్నటువంటి వాడు ఎవరో ఆవేశంలో పక్కనున్న వ్యక్తి మీద, చేయి చేసుకున్న వ్యక్తి మీద కేసు పెట్టేసేసి, చూశారా ఫలానా అమ్మాయి ఆవేశంలో అయినా సరే పక్కనున్న వ్యక్తి మీద చేయి చేసుకోవద్దుగా, చేయి చేసుకుంది అని చెప్పి కోర్టు కేసు వేసాడు. కానీ ఆ కోర్టు కేసు వేసినోడు పరమ భయంకరమైన వాడు, హత్యలు చేసేవాడు. మరి కోర్టు గమనించాలి కదండి, ఆ కేసు పెట్టినటువంటి వాడి క్రెడిబిలిటీ ఏమిటి, వాడి ఇంటిగ్రిటీ ఏమిటి, వాడి పర్సనల్ ఇంటిగ్రిటీ ఏమిటి అనేది. యావత్ భారతదేశంలో ఇదొక రాజకీయ వివాదానికి దారితీసింది. డెఫినెట్గా అండి ఈ అమ్మాయిని అరెస్ట్ చేయడం మాత్రం వెస్ట్ బెంగాల్ లోపల మమతా బెనర్జీ సర్కార్ తన గొయ్యిని తానే తవ్వుకున్నట్టు అయ్యింది. అది కూడా ఈ అమ్మాయి పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడింది. ఆ సమయంలో భారతదేశంలోనూ పాకిస్తాన్లోనూ అంతటా అండి సోషల్ మీడియాలో మాటల యుద్ధం అనేది జరిగింది చాలామంది మధ్యలో. ఆ సమయంలో కొంతమంది పాకిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి దేశద్రోహులు కావచ్చు, ఆమె కామెంట్ సెక్షన్ లోపలికి వెళ్ళి ఇష్టం వచ్చినట్టుగా హిందువుల మీద, భారతదేశం మీద విషం చిమ్మారు. పదే పదే అలా చేసేసరికి ఆ ఆవేశంలో ఆమె ఆ ఎదుటి వాళ్ళ మతాన్ని దూషిస్తూ మాట్లాడింది. అయ్యయ్యో అని చెప్పి తర్వాత రియలైజ్ అయ్యి పోస్ట్ డిలీట్ చేసి క్షమాపణలు కూడా చెప్పింది. కానీ ఆ అమ్మాయిని వదలకుండా వెంటాడి వెంటాడి వేధించి వేధించి కోల్కతా పోలీసులు, కోల్కతా ప్రభుత్వము ఆ అమ్మాయిని జైల్లో పడేశారు. Wazahat khan అనేవాడిని వదిలేశారు. అలాంటి Wazahat khan లాంటి వాళ్ళు పాకిస్తాన్కు జిందాబాదులు కొట్టే బ్యాచ్లు, రాముణ్ణి, కృష్ణుణ్ణి, బ్రహ్మదేవుణ్ణి, సరస్వతీమాతను, శివుణ్ణి దారుణంగా డెరగేటరీ డైరెక్షన్లో దూషిస్తూ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది సోషల్ మీడియాలో ఉన్నారు. కోర్టు మాత్రం వాళ్ళ గురించి పట్టించుకోదు, ఎందుకంటే ఎవరు కేసులు పెట్టారు కాబట్టి. అదేనా ఒకవేళ కేసులు పెట్టిన అధికార పార్టీ అండదండలుంటే వాళ్ళని చూసి చూడనట్టు వదిలేస్తారనమాట. ఇది కూడా అండి మన భారతదేశంలో వివిధ రాష్ట్రాలలో జరుగుతున్నటువంటి అతిపెద్ద డ్రామా. కేవలం కేంద్ర ప్రభుత్వం స్ట్రాంగ్గా ఉంటే సరిపోదండి. మన భారతదేశంలో సమస్య ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి, ఒక ఇంటిగ్రిటీతో వ్యవహరించాలి. అది లేకపోతే ఏం జరుగుతుందని చెప్పడానికి షర్మిష్ట పనోలి కేసు ఒక ఉదాహరణ. ఇప్పుడు ఆ అమ్మాయికి బెయిల్ దొరికింది. ఆ అమ్మాయి తండ్రి సోషల్ మీడియాతో మాట్లాడారు. ఆయన ఏం చెప్పారంటే, డెఫినెట్గా ఈ అమ్మాయి, మా అమ్మాయి అరెస్ట్ అయిన తర్వాత 50 దాకా హిందూ సంఘాలు మమ్మల్ని కలిశాయి, మాట్లాడాయి, మాకు ధైర్యం చెప్పాయి. కొంతమంది ప్రతిరోజు జైలుకు వెళ్ళి ఆ అమ్మాయికి ధైర్యం చెప్పి వచ్చారు. ఇంతకుముందు జస్ట్ యుద్ధం అనేది కేవలం సోషల్ మీడియా ద్వారా, సోషల్ మీడియా దాకా ఉంది. ఇప్పుడు యుద్ధం అనేది చాలా పెద్దదయ్యింది. డెఫినెట్గా దీనికి ఖచ్చితంగా మమతా బెనర్జీ సర్కార్ సమాధానం చెప్పి తీరాల్సి వస్తుంది. భవిష్యత్తులో ఒక పెద్ద ఉద్యమానికి ఇది దారితీస్తుంది అని చెప్పి కూడా ఆయన మాట్లాడారు. కాకపోతే పశ్చిమ బెంగాల్లో మాత్రమే చలనం వస్తే కాదండి, యోగి ఆదిత్యనాథ్ గారు చెప్పినట్టు బటెంగేతో కటేంగే, అది మాత్రం డ్యామ్ షూర్. సో ఐకమత్యమే మహాబలం. మరి ఐకమత్యం ఎక్కడ చూపించాలి అంటే ఓట్లు వేసేటప్పుడు చూపించాలి. ఓట్లు వేసేటప్పుడు చూపిస్తే ఒక్కొక్కడికి పులుసు గారుతుంది. అది విషయం. ధన్యవాదాలు.